నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. వీడియోలు మనము ఏ వీడియో పెట్టినా కూడా అన్నీ మనము తెలిసిన తర్వాతనే పెడుతూ ఉంటాము. అలాగే ఈరోజు వీడియో ఒక రెండు మూడు రోజుల క్రితము నల్గొండ జిల్లాలోని బస్టాండులో, నల్గొండ బస్టాండులో ఒక యువతే అండి, పెళ్ళైన యువతే బస్ స్టాండుకి ఎందుకు వచ్చిందో తెలియదు కానీ బస్ స్టాండులో తన బిడ్డను, అంటే పదహారు నెలల బాబు బాబు పదిహేను పదిహేను నెలలో పదహారు నెలల బాబును బస్ స్టాండులో వదిలిపెట్టేసి అటు ఇటు చూసి బాబును అక్కడ చైర్ మీద కూర్చోబెట్టి తను బయటికి వెళ్ళిపోయింది. ఆ బాబు అటు ఇటు ఏడుస్తూ అమ్మ అమ్మ అని వెతుకుతూ అందరి కాళ్ళకు అడ్డం పడుతూ, బస్ స్టాండ్ కదా జనాలు తిరుగుతూ ఉంటారు, అలా అడ్డం పడుతూ ఉంటే అందరూ పాపం ఆ పిల్లోడిని ఎవరమ్మా ఇలా వదిలేశారు అని అందరిని అడిగితే ఎవరు పల పలకలేదు. ఆ తర్వాత ఒక అబ్బాయి వచ్చి బాబుని పట్టుకొని అక్కడ కుర్చీ మీద చైర్ మీద కూర్చోబెట్టి షాప్కి వెళ్ళి, బస్ స్టాండ్లో షాప్లో ఉంటాయి కదా, షాప్కి వెళ్ళి ఏదో తినుబండారం తెచ్చి చేతికి ఇస్తే కొద్దిసేపు అక్కడ కూర్చున్నాడు. మళ్ళీ అమ్మ అమ్మ అని బస్ స్టాండ్ అంతా కలదిరుగుతూ ఉన్నాడు. పాపం ఎంత ఏడుస్తూ, తల్లి ఒక్క క్షణం కనపడకపోతే ఎంత తల్లడిల్లిపోతారు పిల్లలు, పసిపిల్లలు. ఆ తల్లికి ఎలా మనసు ఒప్పిందో బస్ స్టాండులో వదిలిపెట్టి వెళ్ళిపోయిందండి. ఎక్కడికి వెళ్ళిపోయిందా అంటే సరే తన పని మీద వెళ్ళిపోయింది అనుకుంటే అది వేరే, ఏ బాత్రూమో వెళ్ళిందో ఎక్కడో వెళ్ళిందో అంటే అది వేరే. కానీ వదిలిపెట్టి తను ప్రేమించిన అతనితో బైక్ మీద వెళ్ళిపోయిందండి. ఎంత కఠినమైన తల్లో ఆ తల్లి. అది ఆ ప్రేమించుకోవడము అనేది ఒక ఇన్స్టాగ్రామ్లో ఇద్దరు చాటింగ్ చేసుకొని ఆ చాటింగ్లో వీళ్ళిద్దరు ప్రేమ దృఢమైపోయి ఇంకా హద్దులు మీరి పిల్లల్ని, భర్తను, ఇంటిని, సంసారాన్ని అన్నీ వదిలిపెట్టి బ బయలుదేరడానికి వెళ్ళిపోయింది. అతను వచ్చే బైక్ మీద తీసుకువెళ్తూ ఉంటే సీసీ కెమెరాలో ఆ పిల్లోడు పాపం చంటి పిల్లోడు అటు ఇటు ఏడుస్తూ ఆ బస్ స్టాండ్ అంతా తిరుగుతూ ఉంటే అందరూ పాపం పాపం అని చెప్పి హలో హలో చేసే సెంటర్లో కూడా తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడితే ఆ బాబు ఉండలేదు. తర్వాత అక్కడ సెంటర్లో ఉన్న వాళ్ళు పోలీసులకు ఫోన్ చేస్తే వచ్చి ఆ బాబుని పోలీస్ స్టేషన్ కూర్చోబెట్టుకొని ఆ సీసీ కెమెరాల చూ సీసీ కెమెరాల ఫుటేజ్ చూపిస్తూ ఉంటే టీవీలో ఆ పిల్లోడు ఆ తల్లిని చూసి బండి బైక్ మీద వెళ్ళిపోతున్నారు. ఆ తల్లిని చూసి అమ్మ అమ్మ అని గుండెలు పగిలేటట్టు ఏడ్చి ఏడుస్తూ ఉన్నాడు పిల్లోడు. అందరికీ కఠినంగా ఎంత బాధ అనిపించిందో ఆ చంటి పిల్లోడిని చూస్తే. ఇదే ఇదే నా తల్లి ప్రేమ అనే భావన ఆ తల్లికి ఎలా కలిగిందో కానీ అలా వదిలిపెట్టేసి, పిల్లల్ని వదిలిపెట్టేసి తను ప్రేమించిన ప్రియుడితో పరారైపోయింది. ఎలాగో అలాగా పట్టుకొని మళ్ళీ ఆ తండ్రి తండ్రిని పిలిపించి ఆ తండ్రికి అప్పచెప్పారు ఆ చంటి పిల్లోడిని. ఇంకా ఇట్లాంటి అఘోర ఘోరమైన ఉన్నాయి. ఈ ఇలాంటివి పెళ్ళిళ్ళు చేసుకోవడం ఎందుకు, పిల్లల్ని కనడం ఎందుకు, ఇంటి బాధ్యతలు తెలియకుండా వదిలిపెట్టి వెళ్ళడం ఎందుకు, అంత స్వర్గం చూపిస్తున్నారా కదా. అలాంటివి ఇట్లాంటివి చిత్ర విచిత్రాలు ఎన్నో జరుగుతున్నాయి. ఇంకా అలాగే మన సృష్టి అనేది, సృష్టి ఒక హాస్పిటల్, సృష్టి హాస్పిటల్ అంటే పిల్లలు లేని వారికి పిల్ల సంతానం కలిగే సంతానం కోసము ఆ సృష్టి హాస్పిటల్కి వెళ్ళి ఒక జంట అండి, ఒక జంట పిల్లలు లేరట వాళ్ళకి, వాళ్ళ కోసం పిల్లల కోసము ఆ సృష్టి హాస్పిటల్కి వెళ్తే అక్కడ తన భర్త తరపు నుంచే సంతానం కావాలని కోరుకుంది. అయితే సరే అని ఒప్పుకున్నారు డాక్టర్లు. ఒప్పుకున్న తర్వాత ఆమె ఆ తల్లికి గర్భసంచిలో ప్రవేశపెట్టే ఆ లిక్విడ్ని వేరే వాళ్ళది పెట్టి ఆమెకు గర్భం వచ్చేటట్టుగా చేసి, ఇదంతా ఆ భార్యాభర్తలకు తెలియదు, బిజినెస్ ఇలా సాగుతుందన్నమాట. తెలియక వాళ్ళు ఆ అమ్మాయి కడుపుతో ఉండి డెలివరీ అయ్యి బాబును కూడా ప్రసవించింది. ప్రసవించిన తర్వాత కొంచెం బాబు పెరుగుతూ ఉంటే బాబు అనారోగ్యం పాలవుతున్నాడు. అట్లా జరగడం వల్ల డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్షలు చేయించి టెస్టులు చేపిస్తే డిఎన్ఏ టెస్టులో తేలిన సత్యం ఏమిటంటే ఆ అబ్బాయి తన భర్త వల్ల పుట్టలేదని చే డాక్టర్లు తెలియజెప్పారు. వేరే వాళ్ళది ఉపయోగించడం వల్ల ఆ బాబు పుట్టాడు. ఆ ఉపయోగి ఆ వీర్యం ఉపయోగించిన మనిషి అతనికి జబ్బు ఉందని తెలుస్తుంది. ఆ జబ్బు ఈ చంటి పా చంటి పిల్లోడికి రావడం వల్ల టెస్టులు చేపించడం ఇవన్నీ జరగడం వల్ల ఈ అసలైన బండారం బయటపడింది. ఈ సృష్టి అనేది హాస్పిటల్ ఎప్పటి నుంచో ఉంది, కానీ ఒకప్పుడు దీన్ని బ్రాండ్ చేశారు. బ్రాండ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఆమె ఆ సృష్టి హాస్పిటల్ డాక్టరు వేరే మనుషుల్ని పెట్టి కూడా మళ్ళీ హాస్పిటల్ నడిపించింది. ఇలా ఘోరమైన ఘోరాలు జరుపుతున్నారు. పిల్ల సంతానం కోసము తన సొంత భయంకరమైన విషయాలు బయటకు వస్తున్నాయి. కానీ ఇలాంటివి ఎన్ని జరుగుతున్నాయో, సరోగసి అనే ఇట్లాంటివి డబ్బు కోసము లక్షలు లక్షలు, ముప్పై లక్షలు ఒక ప్రాణికి జీవం పోయాలంటే ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు ఇట్లా తీసుకుని ఆ సృష్టి హాస్పిటలు. కానీ ఇలాంటివి సత్యాలు అసత్యాలు వింటూ ఉంటే భయంకరంగా సమాజం తయారుతుంది తయారవుతుంది. ఏదో కన్న కడుపు కడుపు ఒక ఒక బిడ్డనో కొడుకో పుడితే బాగుంటుందని పిల్లలు లేని వారు ఎంత ఆరాట పడుతున్నారో డాక్టర్లు అంతకంటే ఆరాటంతో దోచుకుంటున్నారు. ఇలాంటివన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎన్నో రకరకాలుగా వింతలు విశేషాలు జరుగుతూ ఉన్నాయి. వింతలేం కాదండి, విశేషాలే ఎక్కువ ఉన్నాయి. ఇలాంటివి చాలా జాగ్రత్తగా అతి జాగ్రత్తగా మనము ప్రతి ఒక్కటి దగ్గర ఉండి మనం ఆ పరీక్షలు కానీ టెస్టులు కానీ చేయించుకొని జాగ్రత్తలు పాటిస్తేనే మనము మన ఆరోగ్యము బాగుంటుంది. ఇలాంటివి జరుగుతున్నాయి, చూ మీరు కూడా చూసి ఉండొచ్చు. కానీ నేను చెప్పే విధానం కూడా నేను చెప్తూ ఉంటాను. కానీ ఇట్లాంటివి కావాలి అనుకున్నప్పుడు, పిల్లలు కావాలి అనుకున్నప్పుడు చక్కగా మనం ఏ టెస్టులు దేని ద్వారా ఫలితం పొందాలో దాని ద్వారా ఫలితం పొందాలని కోరుకుంటున్నాను. అందరూ ప్రతి ఒక్కరూ పిల్లల కోసము ఆరాటపడుతూ ఉంటారు. అలాగే మనం చెప్పే మాటలు కూడా కొందరికి ఆదర్శంగా ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తలు పాటించి కా సంతానం కావాలనుకున్న వారు చాలా చాలా జాగ్రత్తలు తీసుకొని మీ కడుపును పండేటట్టుగా చూసుకోండి. చక్కని పిల్లలు మీ ఇంట తిరుగుతా తిరగాలని మీకు కూడా ఆశ ఉంటుంది పిల్లలు లేని వారికి. అలాంటి ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటే ప్రతి ఒక్కరూ డాక్టర్లు కూడా మంచి మనసుతో చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కంటితో చూసి మనం చేసింది కరెక్టా లేదా అని గమనించుకోవాలి. ఇదేనండి నేను చెప్పే రెండు మాటలు, మంచి మాటలు. మీకు పిల్లలు లేని వారు ఎంత ఆరాట పడుతున్నారో, ఎంత తల్లడిల్లిపోతున్నారో ఒక చంటి పిల్ల కావాలని, అలాంటి వారి కోసము పెద్దవాళ్ళ మాటలు కూడా ఒక మంచి సూచనలుగా భావిస్తాను. ఇదేనండి, నమస్కారం అండి.